Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం మినప్పప్పుతో Special Vada అలాగే స్పెషల్ నాటుకోడి కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గ్లాస్ నిండా మినప్పప్పు తీసుకొని గంటసేపు నానబెట్టుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని మినప్పప్పు వేసుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని బరకగా పేస్ట్ చేసుకోవాలి. గిన్నెలో వేసుకొని ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, చిటికెడు వంట సోడా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని నూనె వేసుకొని వేడైనాక వడని పలసంగా తట్టుకొని నూనెలో వేసుకొని లావుగా తట్టుకుంటే లోపల పచ్చిగా ఉంటుంది. వడల్ని తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. నాటుకోడిని శుభ్రంగా కడుక్కొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పట్టా, యాలక్కాయలు, లవంగాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు దోరగా వేగనివ్వాలి. ధనియాలు, మిరియాలు వేసుకు కొంచెం జీలకర్ర మసాలు వేసుకొని చిటపటలాడినాక స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని రెండున్నర గంట నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడినాక ఒక మీడియం సైజు ఎర్రగడ్డ వేసుకొని తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని దోరగా వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేగినాక గంటి నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఒక స్పూన్ పసుపు నాటుకోడిని కుక్కర్లో వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. పది నిమిషాలు మగ్గనివ్వాలి. ముక్కలకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలా కలుపుకోవాలి. గెంటి నిండా కారం వేసుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. మూడు మీడియం సైజు టమోటాలను వేసుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మనం ముందుగా వేయించుకున్న మసాలాలని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. కూరలో సగం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్క మునిగే అంత నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ముదురు కూర అయితే ఐదు విజిల్స్ పెట్టుకోవాలి. లేత కూర అయితే మూడు విజిల్స్ పెట్టుకోవాలి. మనం చేసుకున్న మసాలాని వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. కూర దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మినపప్పు Special Vada అలాగే స్పెషల్ నాటుకోడి కర్రీ రెడీ.